మహాదేవుడైన శివుడు పంచభూతలింగాలలో ఒకటైన వాయులింగంగా వెలసిన క్షేత్రమే శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాహుకేతు దోషాల వల్ల ఆర్థిక ఇబ్బందులు, అనూహ్య నష్టాలు,
ఉద్యోగంలో ఒడిదుడుకులు, తరచుగా ఉద్యోగాలు మారటం, ఎంత కష్టపడినా విజయం ఆలస్యం, వివాహాలు ఆలస్యం, వైవాహిక జీవితంలో అపార్థాలు, సంబంధాల్లో విభేదాలు, కుటుంబ కలహాలు, దీర్ఘకాలిక వ్యాధులుగా అనారోగ్య సమస్యలు, ఒత్తిడి, ఆందోళన, అలవాట్లకు బానిస కావటం, భయం, డిప్రెషన్, మానసిక అశాంతి, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించటం, పిల్లల భవిష్యత్తుకు ఇబ్బందులు, ఇలాంటి వారందరూ రాహుకేతు పూజలకు ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తికి దేశం నలుమూలల నుంచి వస్తుంటారు.
తరచు.
రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్లు, బస్టాండ్ నుంచి ఒకటిన్నర ఫర్లాంగ్ దూరంలో ఆలయం ఉంటుందండి. ఎక్కడి నుంచైనా ప్రైవేట్ వెహికల్స్ ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు వెహికల్ ఎక్కగానే ఆలయం యొక్క నాలుగవ గేటు దగ్గర తీసుకెళ్ళమని చెప్పండి. ఇదే దక్షిణ ద్వారం, ప్రధాన ద్వారం. మీకు ఇక్కడే టాయిలెట్స్, స్నానపు గదులు, లాకర్స్, దేవస్థానం ఇచ్చే రూములు, అన్నప్రసాద భవనము అన్నీ ఇక్కడే ఉంటాయి. ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అవైలబుల్లో ఉంటుంది. నాలుగవ గేటు మాత్రం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు రాహుకేతు పూజలకి ఆలయంలోకి వెళ్లే ముందు అక్కడే సువర్ణముఖి నదిలో దివ్య ఆకాశ గంగలో స్నానమాచరించి అక్కడే ఉన్న పాతాళ వినాయకుడిని దర్శించుకొని గుడిలోనికి వెళితే రాహుకేతు పూజల కోసం ఐదు వందలు, ఏడు వందల యాభై, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వందల ఐదు రూపాయల టికెట్లు చెప్తారు మీకు. మీరు తక్కువ డబ్బుకు తక్కువ పూజ, ఎక్కువ డబ్బులకు ఎక్కువ పూజ అనుకోకండి. ఎవరికైనా రెండు వెండి నాగపడగలతో సహా ఒకే కిట్ ఇస్తారండి. కాకపోతే మీ డబ్బులను బట్టి మండపాలు మారుతాయి, పూజ అందరికీ ఒకటే. అందుకని మీ స్తోమతకు తగ్గట్టుగా టికెట్ తీసుకోండి. అక్కడ కొందరు పూజారి స్వాములు మీకోసమే కేటాయించబడతారు. మిమ్మల్ని మీ మండపాల్లో కూర్చోబెట్టడం దగ్గర నుంచి పూజ ఎలా చేయాలో కూడా వివరిస్తుంటారు. ఈ పూజ కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు కాబట్టి పూజారి స్వాములు తెలుగు, తమిళం, హిందీ, ఇంగ్లీషు నాలుగు భాషల్లోనూ చెప్తుంటారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య మీద వచ్చారో మిమ్మల్ని అడుగుతారు. అది మీరు చెప్పాలి, ఎందుకంటే దేవుడికి విన్నవించాలి కాబట్టి. ఇంకా మీ జన్మ నక్షత్రము, రాశి, గోత్రము అడుగుతారండి. ఈ పూజకి ఇవి చాలా ముఖ్యము. అందుకని వీటిని ఒక కాగితం మీద రాసుకొని తీసుకొచ్చుకోండి. వాళ్ళు అడిగినమ్మంటే చెప్పడానికి బాగుంటుంది. ఈ పూజకు సాంప్రదాయ వస్త్రధారణలోనే వెళ్ళండి. ముప్పై నిమిషాలు బట్టే ఈ పూజ అవగానే స్వామివారిని దర్శించుకొని హుండీలో వాళ్ళు ఇచ్చిన రెండు వెండి నాగపడిగలను అందులో వేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలండి. జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇలాంటి పూజలు అవగానే ఇంకొక పుణ్యక్షేత్రానికి కానీ బంధువుల ఇంటికి కానీ వెళ్లకుండా ఇంటికి వెళ్ళాలి అని చెప్తుంటారు. అయితే మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీరు ఒకవేళ రైల్వే స్టేషన్ లేక బస్ స్టాండ్ నుంచి ఆటోల ద్వారా దేవాలయానికి వెళ్ళేటప్పుడు వీరు మిమ్మల్ని సార్, మేడం, మీకు రూమ్ నేను తక్కువలో ఇప్పిస్తాను మంచిదని చెప్తారు. ఇలాంటివి నమ్మకండి. దేవస్థానం చుట్టూ కూడా రూములు కావాలని అడిగే బ్రోకర్లు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరినీ డిలీట్ చేయండి. దేవస్థానం రూములు దొరకకపోతే పక్కనే రూములు ఉంటాయండి, మీరే వెళ్ళి తీసుకోండి. తెల్లవారితే పూజ ఈ రెండు మూడు గంటలకి రూమ్ ఎందుకులే అనుకున్న వాళ్ళకి ఈ నాలుగవ గేట్ దగ్గర కానీ లేకపోతే ఒకటి రెండు గేట్ల మధ్యలో ఇప్పుడు మీరు చూస్తున్న ఆరాధన సాంస్కృతిక షెట్లో కానీ పది రూపాయలు ఇచ్చి ఆధార్ చూపించి నిద్రించవచ్చు. ఇక్కడ జరిగే ఇంకో పక్కా మోసం ఏంటంటే రాత్రి మనం పనుకున్న టైంలో ఏకోదానం మూడింటికి వచ్చి బ్రహ్మముహూర్తం లేకుండా రాహుకేతు పూజలకు వెళ్ళాలి అని ఆప్యాయంగా పిలుస్తారు. వాళ్ళంతా దళారీలు రెండు వందల నుంచి రెండు వేల వరకు వసూలు చేస్తారు మీ దగ్గర స్తోమతను బట్టి. స్నానాల ఘాటు దగ్గర అయితే పట్టు చీరలు కట్టుకుని వచ్చిన ఆడవాళ్ళని స్నానాలు చేసి అక్కడే ఆ చీరలను వదలాలని చెప్తారండి. అలాంటి నమ్మకండి. ఓం నమః.